ఇప్పుడు బ్లేడ్ ఎట్లా వేసుడో చూద్దాం నరేష్ అన్న ఆధ్వర్యంలో. బ్లేడ్ మంచిదేనా అన్న, తెగుతుందా?
బాగానే
ఒక 10 మంది రైతులు చెప్పారు, నేను ఫిట్ చేసేటప్పుడు వచ్చిన తమ్మి దీనికన్నా ఇది 10 వేసినా ఒకటి, ఇది ఒకటి వేసినా ఒకటే అన్నారు. ఇవి బాగుంటుందట,
బ్లేడ్ బాగానే ఉంటుంది.
పంపింది కదా.
హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మనం బ్లేడ్ వేయడం ఎలా చూస్తున్నాము. ఈ పెప్పు ఉంది కదా, గేర్ రాడ్కు గేర్ బిల్ల ఉంటుంది. ఈ బిల్లకు ఎడ్జ్ ఉంటుంది. ఆ ఎడ్జ్కు కరెక్ట్ సెట్ కావాలి, లేకపోతే క్రాస్ పెడితే వైబ్రేషన్ అవుతుంది. ఇలా పట్టేసుకొని ఇది ఒక వాచర్ ఉంటుంది, దొడ్డది హెవీది. ఇది వేసేసి దీని మీద ఒక స్టీల్ క్యాప్ ఉంటుంది. ఈ స్టీల్ క్యాప్ వేసేసి రివర్స్ థ్రెడ్ నట్టును ఫిట్ చేసుకోవాలి.
Friends,
ఇది కూడా మనకి ఎంత వీలైతే అంత వీలుగా టైట్గా దింపేసుకోవాలి. ఇది రివర్స్ దింపాలి ఈ నట్టును.
welcome to Naresh అన్న వ్లాగ్స్, నరేష్ ఎలక్ట్రానిక్స్. అయిపోయిందా?
ఓకే.